చిన్నప్పటి నుంచి మనం ఎన్నో రకాల అలవాట్లు నేర్చుకుంటాం. వాటిలో కొన్ని మన అభివృద్ధిని ఆపే విధంగాను, మన అభివృద్ధిని డిస్టర్బ్ చేసే విధంగాను ఉంటాయన్నమాట. అవి గుర్తించి వాటిని అన్లెర్న్ చేసుకుంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ బద్ధకం, డిసిప్లిన్ లేకపోవడం, ఒక అడ్వైజ్ వినగలగడం, అడ్వైజ్ కా పట్టుకోగలగడం, ఒక అవకాశాన్ని గ్రహించగలగడం. ఎందుకంటే చుట్టూ అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి. సో అవకాశాన్ని గ్రహించగలగడం కూడా ఒక ఇదనమాట. సో చిన్నప్పుడే మన పేరెంట్స్ మనకి వాటిని బాగా ట్రైనింగ్ ఇస్తే దాంట్లో పెద్ద సమస్య ఉండదు. బట్ చాలాసార్లు ఆ అవకాశాలని పుచ్చుకునే కెపాసిటీ స్లోగా ఆ అవకాశం చేయి జారిపోయిన తర్వాత మనకు ఐడియా వస్తుంటుంది. దాని బదులు ముందే సూక్ష్మంగా ఉంటూ గ్రహించగలగడం. అండ్ మన బద్ధకం, సో నాది న్యాచురల్గా అనిపిస్తుంది బద్ధకం అనేది. ఏ పని చేయకపోవడం బద్ధకం న్యాచురల్గా అనిపిస్తుంది. బట్ ఈ బాడీ ఒక one of the most wonderful organ tool అనమాట. సో ఆ బాడీతో మనం ఎంత చేయగలగాలో అంత చేయడానికి మనము ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలి. దీన్ని అన్లెర్న్ చేసుకోవాలి. ఆ బద్ధకాన్ని వదిలించుకోవడానికి మనం చాలా ఇష్టపడాలి. క్రమశిక్షణ, సో ఒక పనిని క్రమశిక్షణగా చేయకపోతే సక్సెస్ రాదని మా గురువుగారు చెప్పేశారు. కాబట్టి ఆ క్రమశిక్షణ నేర్చుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు ఉంటాయి. వాటిని మనం పాత అలవాట్లు వదిలేసి కొత్తవి నేర్చుకుంటే చాలు, సక్సెస్.